నమస్కారం. నా పేరు Gajjaram Chatla. ముందుగా నా గురించి కొంచెం పరిచయం చేసుకుంటాను. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తున్నాను. ఆ ఛానల్ పేరు @gr_Chatla. ఇక నా పేరు వచ్చి ఇందాక చెప్పాను కదా, Gajjaram Chatla. కొంచెం చిత్రంగా ఉంది కదా పేరు. మా నిర్మల్ ఏరియాలో పాపులర్ నేమ్ అది కొంచెం. అదే ముఖ్యంగా నేను ఈ వీడియోస్ చేయడానికి కారణం ఏంటంటే, నాకు ముందటి నుంచి కూడా సాహిత్యం అన్నా సాంస్కృతిక కార్యక్రమాలన్నా చాలా ఇంట్రెస్ట్. అయితే కొన్ని రచనలు కూడా చేశాను నేను. హై స్కూల్ లెవెల్లో ఉన్నప్పుడు, కాలేజ్ లెవెల్లో ఉన్నప్పుడు కొన్ని కథలు, కవితలు, అట్లాగే జాబ్ రిటైర్మెంట్ తర్వాత ఒక రెండు పుస్తకాలు కూడా రాశాను. ఒకటి కౌమారామృత శతకం, ఇంకోటి కిషోర గాంధీయం. ఈ రెండు కూడా వచన కవిత్వంలో రాశాను అన్నమాట. అయితే మనలో చాలామందికి చదవడానికి ఓపిక ఉండడం లేదు, ఓపిక ఉన్న టైం దొరకడం లేదు. కాబట్టి నేను ఏం నిర్ణయించానంటే, సరే పుస్తకం అయితే రిలీజ్ చేసాము, చదవని వాళ్ళు, చదివిన వాళ్ళు, సమయం లేని వాళ్ళు, మన వాళ్ళందరూ కూడా ఈ వీడియోల ద్వారా, యూట్యూబ్ వీడియోల ద్వారా వాటిని తిలకిస్తారని చెప్పేసి ఆ ఉద్దేశంతోనే ఈ ఛానల్ ఓపెన్ చేశాను. ఇంకా నేను ప్రొఫెషనల్గా నేను పంచాయతీ డిపార్ట్మెంట్లో ఎంపీడీఓగా చేశాను. నిర్మల్ హెడ్ క్వార్టర్ మండల్లో ఒక 7.5 years ఎంపీడీఓగా కంటిన్యూ చేసి రిటైర్ అయ్యాను. ఇది బ్రీఫ్గా నా గురించి. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి కౌమారామృత శతకం అని నేను రాసిన ఈ పుస్తకంలోని వచన కవితల్ని భావంతో సహా ప్రతి వీడియోలోనూ వివరిస్తాను. అయితే ఈ కౌమార సబ్జెక్ట్ ఎందుకు తీసుకున్నానంటే, మానవ జీవితంలో 4 దశలు ఉంటాయి కదా, శైశవం, బాల్యం, కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం, వార్ధక్యం. ఐదారు అయిపోయినాయి. అయితే దీంట్లో అన్నిటికంటే క్లిష్టమైంది, కష్టతరమైంది, తికమకలు పెట్టేది కౌమార దశ, కిషోర దశ, Teenage, అడోలసెన్స్. ఆ దశలో ఆ వ్యక్తి సక్సెస్ఫుల్గా, విజయవంతంగా ఆ దశను ముగిస్తే ఆయన జీవితం సాఫీగా సాగిపోతుంది. ఇది జగమెరిగిన సత్యం. అందుకని చెప్పేసి ఆ దశలో అంటే 12 years నుంచి 19 years complete అయ్యే వరకు వచ్చే మార్పులు, హార్మోన్ల ప్రభావాలు, మేధోమదనాలు ఇవన్నీ ఉంటాయి. వీటి ప్రభావం వల్ల ఎంత బుద్ధిమంతుల పిల్లలైనా కూడా, ఇంత బుద్ధిమంతుడైన బాలబాలికలు కూడా కన్ఫ్యూజ్ అయిపోతారు. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు. అటువంటప్పుడు వాళ్ళను గైడ్ చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు, గురువులకు, ఇంట్లో పెద్దలకు, మిత్రులకు అందరికీ ఉంటుంది. కానీ వాళ్ళు ఎవరి మాట వినరు. వాళ్ళు ఏంటంటే నేను చెప్పింది నిజం, నేను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే రకం అన్నమాట. ఆ స్టేజ్ అది దాదాపు అందరికీ ఆ స్టేజ్ వస్తుంది. కాకపోతే కొందరు అవలీలగా దాటేసి విజయవంతంగా వెళ్ళిపోతారు. మ్యాక్సిమం చాలామంది మటుకు దాంట్లో ఇరుక్కుపోయి సతమతమై చివరకు 20 ఏళ్ళ వయసు వచ్చేసరికంటే తెమలుతారు, బయటపడతారు, నిజ నిజాలు తెలుసుకుంటారు అన్నమాట. ఇది నేను ఎన్నుకున్న సబ్జెక్టు. దాన్ని ఈ కవితల్ని వీడియోస్ ద్వారా, అంటే ఒక్కొక్క వీడియోలో 1-2 కవితల్ని చదివి వాటి భావాన్ని వివరిస్తూ ఉంటాను. దాని ద్వారా కౌమారులకు, అంటే టీనేజర్స్కు, వాళ్ళ పేరెంట్స్కు, టీచర్స్కు, పెద్దలకు అందరికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది, కొంచెం గైడెన్స్గా ఉంటుంది అని చెప్పేసి నా ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళు తెలిసినా కూడా మనం ఒకసారి రిమైండ్ చేస్తే దానికి కొంచెం విలువ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఆచరిస్తే పిల్లలు బాగుపడతారు. అందుకని చెప్పేసి ఈ కౌమారుల సంరక్షణ కోరే ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి నమస్కారం చేస్తూ ప్రారంభిద్దామా? ఇందులోని మొట్టమొదటి కవిత, సరే ఒకసారి పుస్తకం చూపిస్తాను మీకు. ఇది నేను రాసిన కౌమారామృత శతకం. దీన్ని 4 భాగాలు చేశాను. మొదటి భాగం ఏంటంటే కౌమారం ఏమిటి, వాటి దశలు, దిశలు, లక్షణాలు. అందులోని మొదటి కవిత, శైశవంలో సంరక్షణ సరస్వతీపతి, శైశవంలో సంరక్షణ సరస్వతీపతి, బాల్యాన్ని నడిపేది శివకేశవులే, బాల్యాన్ని నడిపేది శివకేశవులే, యవ్వనం వార్ధక్యం పరిపక్వమే, యవ్వనం వార్ధక్యం పరిపక్వమే, చిక్కుల్లో చిక్కుకుంది కౌమారమే అమృతపుత్ర, చిక్కుల్లో చిక్కుకుంది కౌమారమే అమృతపుత్ర. ఇది పద్యం. ఈ అమృతపుత్ర అనే పదం ప్రతి కవితకు వస్తుంది అనమాట. ఎందుకంటే అది మకుటం, శతక లక్షణం కదా. శతకం అంటే ఇది ఛందస్సు, సంస్కృత సమాసాలు వాటితో నిండి ఉన్నది కాదు. ఇది ఆధునిక కవిత్వంలో వచన కవిత్వం ద్వారా సరళమైన భాషలో మనం వాడుక భాషలో రాసిన పుస్తకము. దాన్ని మీకు వివరిస్తుంటాను.
మొట్టమొదటగా శైశవ దశ తీసుకుంటే, శైశవంలో సంరక్షణ సరస్వతీపతి. అంటే శైశవం అంటే ఇంకా పసితనం, పసిగుడ్డుతనం అనమాట. సరే, పసితనంలో ఆ శైశవ దశలో ఏం కష్టాలు వస్తాయి, ఆ సంరక్షణ అవసరం ఏముంది అని మనకు డౌట్ రావచ్చు. శైశవ దశలో కూడా చాలా కష్టాలు ఉంటాయి. ఎట్లా అంటే, ఫర్ ఎగ్జాంపుల్, కొందరు కొడుకు కావాలనుకుంటారు, కూతురు పుడుతుంది. కొందరు కూతురు కావాలనుకుంటారు, కొడుకు పుడతాడు. మూఢులు, మూర్ఖులు, నీచులు ఏం చేస్తారంటే ఆ పసికందుని తీసుకెళ్ళి మున్సిపాలిటీ చెత్తకుండలో విసిరేస్తారు, లేదా రోడ్డు పక్కన పడేస్తారు, లేదా ఏ నీటి పాలు చేసేస్తారు. మొత్తానికి వాళ్ళ హత్య చేసేస్తారు వీళ్ళు. తల్లిదండ్రుల ఉండి కూడా ఇటువంటి అఘాయిత్యాలకు పాల్పడతారు. ఇంకొందరైతే అక్రమ సంబంధాలతో సంతానం వద్దనుకున్న కడుపులోకి బిడ్డ వచ్చేసరికంటే అబార్షన్, గర్భస్రావం చేయించుకుంటారు. మహాపాపం ఇది. ఇట్లా పిల్లలు పుట్టకముందు, పుట్టిన తర్వాత శైశవ దశలో ఎన్నో ఇటువంటి కష్టాలను ఎదుర్కొనే దశ శైశవ దశ. అందుకని చెప్పేసి వాళ్ళను కూడా కష్టాల కింద తీసుకోవాల్సి ఉంటుంది. అంటే అందరుగా 1 లేదా 2% మనుషులు అట్లా ఉంటారు. మిగతా వాళ్ళందరూ ప్రేమతో కంటారు, బాగా పెంచుతారు. అయితే శైశవ దశ తర్వాత వచ్చేది బాల్య దశ. బాల్య దశలో విష్ణుమూర్తిను శంకరుడు రక్షిస్తారని చెప్పేసి, కాపాడతారని చెప్పేసి ఒక నానుడు. అంటే ఇది మనకు తెలిసిన మన దేవతల పేర్లు కాబట్టి ఇట్లా చెప్తున్నాం, కానీ నిజానికి ఏ మతం వాళ్ళు వాళ్ళ దేవుడే రక్షిస్తాడు అని చెప్పేసి నమ్ముతుంటారు. అందుకని చెప్పేసి అందరి మతాల వాళ్ళకు కూడా ఇటువంటి నమ్మకాలు ఉంటాయి. ఆ నమ్మకాలతోనే వాళ్ళు పనులు చేస్తూ ఉంటారు, ఇటువంటి అఘాయిత్యాలు చేస్తూ ఉంటారు. మన పిల్లల్ని కూడా పెంచుకునే వాళ్ళు హాయిగా పెంచుకుంటూ ఉంటారు. ఇది ఏ ఒక్క మతంకో సంబంధించింది కాదు, అన్ని మతాల వాళ్ళకు అందరికీ కూడా సంబంధించిన విషయం ఇది. ఇక బాల్యంలో ఆటపాటలతో సాగుతూ ఉంటుంది. దాంట్లో కూడా కష్టాలు ఉంటాయి వాళ్ళకు. ఏం కష్టాలంటే కొందరు పట్టించుకోరు పిల్లల్ని. పట్టించుకోక వాళ్ళకి ఏంటంటే వాడికి జ్వరం వచ్చి పడుకున్నా కూడా 2 రోజులైనా కూడా ఏ తగ్గిపోతలే ఏముంది, అనవసరంగా మందులు డాక్టర్ తీసుకెళ్ళి మందులు అవి ఇప్పించేస్తే వాడికి బాడీ రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోతుంది అని కొందరు కేర్లెస్ తల్లిదండ్రులు అంటే పట్టించుకోరు. ఇంకొందరు తల్లిదండ్రులు అతిగా పట్టించుకుంటారు. ఎట్లా వాడు కొంచెం దగ్గినా తుమ్మినా ఏదో కొంచెం వాడు టైంకి అన్నం తినకపోయినా అరే రే వాడికి ఏదో అయిపోయిందని చెప్పేసి గాబరా పడిపోయి ఇంట్లో అందరిని పరేషాన్ చేసి పిల్లల్ని పరేషాన్ చేసేసి హాస్పిటల్కు డాక్టర్ దగ్గర తిరుగుతూ ఉంటారు. ఆ తిప్పడంలోనే వాడు బేహుష్ అయిపోతాడు. అటువంటి అతి ప్రేమ తల్లిదండ్రులు కూడా ఉంటారు. ఇవే కాకుండా ఇంకా చాలా నానా రకాల కష్టాలు ఉంటాయి అనుకోండి. వాటన్నిటిని కూడా ఎదురీది ఎదురీది నెక్స్ట్ స్టేజ్కి వెళ్తాం అన్నమాట. నెక్స్ట్ స్టేజ్ ఏంటి? కౌమారం. సరే, ఈ మన వీడియోస్ అన్నీ కౌమారం గురించి ఉంటాయి. ఇక ఆ తర్వాత వచ్చేది యవ్వన దశ, వార్ధక్యం. యవ్వనం పరిపక్వత చెందుంటారు, మానసికంగా, శారీరకంగా, లోకం గురించి అంత జ్ఞానం తెలిసి ఉంటుంది వాళ్ళకు. కాబట్టి యవ్వనంలోనూ ఇక ఆ తర్వాత అన్ని రకాల అనుభవాలు వస్తాయి కాబట్టి వార్ధక్యం, అదే వృద్ధాప్యం, తర్వాత వార్ధక్యం, వాటిలో కూడా వాళ్ళు హాయిగానే ఉంటారు. వాళ్ళకు హాయిగా ఉంటారంటే సీత కష్టాలు సీత, పీత కష్టాలు పీత అనుకోండి. కానీ ఇంత ఈ కౌమార దశలో ఉన్నంత ఘోరంగా ఉండదు. కాబట్టి ఈ కౌమార దశలోని కష్టాలన్నిటి గురించి మనం విపులంగా ప్రతి వీడియోలో చర్చిద్దాము. ఇది మొదటి కవిత, పరిచయంతో పాటు మొదటి కవిత చెప్పాను. ఇంకా ఇంకో వీడియోలో ఇంకా ఒకటి లేదా రెండు కవితలు చదివి వాటి భావాలు, అర్థాలు, ఇంకా వాటికి కావాల్సిన ఏం చేస్తే కౌమార సమస్యలు తీరుతాయి అన్న విషయాల మీద చర్చిద్దాము. ఇంకా నా కొత్తగా ఓపెన్ చేసిన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నమస్కారం.